అర్హులైన ప్రతి ఒక్కరికి సబ్సిడీ రుణాలు అందుతాయని, కొంత సమయం ఓపిక పట్టాలని, ప్రభుత్వం అభివృద్ధి పదంలో ప్రయాణిస్తుందని మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం పరిషత్ కార్యాలయంలో సబ్సిడీ రుణాల మంజూరు పత్రాల పంపిణీలో ఆయన పాల్గొని లబ్ధిదారులకు రుణ మంజూరు పత్రాలు అందజేశారు. అంతకుముందు అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ఫలితంగానే ప్రతి ఒక్కరికి అభివృద్ధి ఫలాలు అందుతున్నాయన్నారు. సబ్సిడీ రుణాల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా నిర్ణయాలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ ప్రభుత్వంలో ప్రతి పేదవాడు అభివృద్ధి చెందాలని, అందుకు కావాల్సిన కార్యాచరణ చేస్తామని ఆయన తెలిపారు. కొనకనమిట్ల మండలంలో బయోగ్యాస్ ప్లాంట్లు రాబోతున్నాయని, ఈ ప్రాంతంలో ప్లాంట్లు రావడం వల్ల నిరుద్యోగ తీవ్రత తగ్గుతుందని, రైతులు ఆర్థికంగా లాభపడతానని ఆయన తెలిపారు. అనంతరం లబ్ధిదారులకు రుణాలు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శోభన్ బాబు, తహసీల్దార్, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ఫాలో అవ్వాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. మనకి ఎందుకంటే రాను రాను ముందు ముందు చాలా అవకాశాలు వస్తాయి. ఈరోజు కొనకనమిట్ల మండలంలో మనకు 3 రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్లు వస్తా ఉన్నాయి. అంటే 3 ప్లాంట్లు మనం మన లోకేష్ బాబు గారి పుణ్యాన మనం తెచ్చుకోగలుగుతా ఉన్నాం. అలా మన మండలానికి కూడా అవసరమైన కాడ తీసుకొచ్చేదానికి, ఇంకా అవసరమైతే బయోగ్యాస్ ప్లాంట్ పెట్టించేదానికి కూడా వెనుకాడము. తప్పకుండా తీసుకుని వస్తే కొంత యువతకి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించిన వాళ్ళం అవుతాం, అలాగే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం, రైతులకు కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాం. అది ఏంటంటే ఆ బయోగ్యాస్ ప్లాంట్ల వల్ల రైతులకు కూడా న్యాయం జరుగుతుంది. ఎకరాకు 30,000 రూపాయలు లీజ్ ఇస్తారు. లేదంటే మనమే గడ్డి పండించిస్తే టన్నుకి 750 రూపాయలు లెక్కిస్తారు. అంటే దగ్గర దగ్గర ఒక ఎకరాకు 70 నుంచి 80 వేల రూపాయల వరకు ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే దాని మీద పెట్టుబడి మొత్తం ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ రకమైనటువంటి వనరుల్ని అన్వేషిస్తా ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో ఏమన్నా రాగలుగుతాయా, ఇంకా ఏమన్నా తీసుకురాగలుగుతామా అనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నాం. తప్పకుండా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, అలాగే పెద్ద ఆయన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి మన ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. కొద్దిగా పెద్ద మనసుతోటి అందరూ సహకరించమని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.